Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. దీపావళి సందర్భంగా భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న హరీష్ రావు. మంత్రి సీతక్కపై హరీష్ రావు తీవ్ర విమర్శలు. Muthangi outer ring road exit మూడు వద్ద గంజాయి పట్టివేత. కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులో కలకలం. రామగుండంలో ఘనంగా దీపావళి వేడుకలు. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ ఆదిగుడిసె కృష్ణమ్మ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి దృష్టికి పద్మనగర్ కాలనీవాసుల సమస్యలను తీసుకెళ్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. మండగిరి గ్రామ పరిధిలో గల పద్మశాలి నగర్ ప్రాంత ప్రజలు అనేక ప్రాథమిక సౌకర్యాల లేమితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలా సంవత్సరాలుగా ఈ ప్రాంతం అభివృద్ధి కార్యక్రమాలకు దూరంగా ఉండడం వల్ల ప్రజల జీవన స్థాయి దెబ్బతిన్నదని తెలిపారు.
ఇక్కడ
ఒకరు ఒకరు పూలదండి మేడంకి.
రండి, నిల్చుంది రండి, అందరు రండి, కాలనీ వాసులంతా.
అట్లా పోండి, అందరు పోండి, అందరు పోండి.
అందరు ఆనందరాని వెనక నిల్చోండి కాలనీ వాసులు.
రండి. ఈ ఫోన్ తప్పిస్తామా కొద్దిగా? అటు వెళ్దామా? అదే కొద్దిగా రానా. చిన్న వీడియో తీయట్లే.
ఇప్పుడు ఇది వచ్చేసి ఎట్లా పోతుందంటే ఈ కల్వర్టు సాదా ధనుష్ ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్ నుంచి
ఆ కలవట్ పోతుంది మేడం, సాధకాలి ఇంటి రోడ్డు ఈ బైపాస్ లో టైల్స్ అంగడి దగ్గరికి వెళ్తారు.
లేదు మేడం, అక్కడ వెహికల్స్ ఉంటేనే పోగలం. నడుచుకుంటూ పోవాలంటే కూడా కాదు మేడం, అట్లా అట్లా పోవాలంటే కూడా
ఈడ వాయిస్ తీసుకోపా మేడం, మేడంది. ఇది పరిస్థితి. కాలనీ నుంచి బయటికి పోలేము, లోపలికి రాలేము. అటు చూస్తే అది, ఇటు చూస్తే ఇది.
మొన్న వర్షానికి కొట్టుకుపోయింది అది.
టెంపరవరీ.
మేము ఎట్లా పోలేం కదా.
ఏదో లేడీస్ అటు నుంచి టెంపుల్కి వెళ్తారని వేసాం, వేసి ముచ్చాం. ఆ భారీ వర్షానికి అది పోయి అక్కడ పడింది.
కొట్టుకుపోయింది, ఆడపోయింది, అబ్బాయి కొట్టుకుపోయింది.
ఆహా, ఇదే విషయం మీరు మీడియాలో మాట్లాడాలి.
రోడ్లు లేవు. పోవడానికి రాత్రిపూట ఏమైనా ఎమర్జెన్సీ అయినా కూడా మాకు పోయేదానికి దారి లేదు. కరెంటు లేదు, మాకు వాటర్స్ లేదు, కుళాయి లేదు, రోడ్లు లేదు, కాలువ లేదు. మేము ఎట్లా రాత్రిపూట ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఎట్లా చేయాలి మేము? హాస్పిటల్లో ఎమర్జెన్సీ రాత్రిపూట ఏమన్నా అయితే మేము ఎట్లా పోలే? ఇది కాలువ ఇట్లా ఉంది.
కూడా
వెంచర్ వేసుకున్నారు, ఇది లేఅవుట్ ప్లాట్ అండి. మీ వెంచర్ ఓనర్లు అడగండి, వాళ్ళు డ్రైనేజ్లు కాలువలు ప్రొవైడ్ చేయాలి కదండి, మేము ఎట్లా చేస్తామని వాళ్ళు ఇరెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. మేము ఏం చేయాలో దిక్కుతోచక మా గుడిసె కృష్ణమ్మ అక్కని అడిగితే ఆమె వచ్చి మా కాలనీ ఈరోజు సందర్శించి మా కాలనీలో కూడా మొత్తం అంతా సమస్యలన్నీ చూసి మీ సమస్యలన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చేస్తారని మేము ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను. నా పేరు చిలకా నిత్యానంద్, పద్మశాలి నగర్ వాసిని, ఆదోని.
అని ఎక్స్టెండ్ ఆదోని అంటే ఇప్పుడు మండగిరి ప్రాంతం ఎక్స్టెండ్ అవుతుంది, రోజు రోజుకి మండగిరి ప్రాంతం పెరుగుతూ పోతూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఖచ్చితంగా సౌకర్యాలు కల్పించవలసిన బాధ్యత మా కూటమి పైన ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఏదైతే ఈ కాలనీ వాసులు అందరూ చెప్పారో వాటన్నిటిని కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా పనులు అయ్యే విధంగా అన్న అన్న పైన ఒత్తిడి తీసుకొస్తానని చెప్పి నా తరఫున కాలనీ వాసులందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎక్కడ చూసినా సమస్యలే ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా ఏ ఆ గవర్నమెంట్ అసలు పట్టించుకోలేకొని పాపం లేదు. ఎందుకంటే మండగిరిలోన ఎన్ని నిధులు ఉన్నాయో ఆ ఐదు సంవత్సరాలు దేనికి ఖర్చు చేశారో కూడా తెలియదు. మేము వచ్చిన తర్వాత దాదాపుగా కోటి రూపాయలు వర్క్ చేశాం మండగిరిలో. చాలా పెద్ద ప్రాంతం కాబట్టి మండగిరి గ్రామం అనేది ఎక్కడ మనం కోటి రూపాయలు అనేది జస్ట్ ఒక నాలుగైదు చోట్లకే పరిమితం అవుతుంది. ఇక్కడ ఆదర్శ నగర్లోనే డ్రైనేజీకే దాదాపు ముప్పై లక్షలు పెట్టి వర్క్ చేయించాం. అదేవిధంగా అక్కడ భరత్ నగర్కి వెళ్లే దారిలో కూడా దాదాపుగా ముప్పై లక్షల వర్క్ రోడ్డు చేయించాం. ఇట్లాంటివి చాలా చేశాం మేము. కాబట్టి ఇంకా ఎక్కువగా నిధులు రావాలి, ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా దీనిపైన పెట్టాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారి దృష్టికి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒకసారి వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారితో కలిస్తే వాళ్ళ సమస్యలు విన్నవించుకుంటే బాగుంటుంది. ఎమ్మెల్యే గారు కూడా అన్నగారు కూడా వచ్చి విజిట్ చేస్తే అన్నకు కూడా ఈ లోకల్ పరిస్థితి ఏముందో, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేది అందరికీ అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఎంత తొందర అయితే అంత తొందరగా వీళ్ళ సమస్యలు పరిష్కరించే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలనీ వాసులకు ధన్యవాదాలు. నా పేరు గుడిసె ఆదికృష్ణమ్మ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం Muthangi outer ring road exit మూడు వద్ద గంజాయి పట్టివేత. ఇరవై ఆరు పాయింట్ నాలుగు కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్న పటాన్చెరు పోలీసులు. నిందితుడు అరెస్టు, గంజాయి తరలిస్తున్న ఆటో సీజ్.
కాంగ్రెస్, బీజేపీ బీసీలను మోసం చేస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పార్టీ సమావేశంలో మాట్లాడుతూ బీసీ బంద్కు అందరూ మద్దతు తెలిపినా బీసీ బిల్లు మాత్రం పార్లమెంటులో ఆమోదం పొందలేదని ప్రశ్నించారు. ఎనిమిది మంది కాంగ్రెస్, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే బిల్లు పాస్ కావడం కష్టమా అని ప్రశ్నించిన కేటీఆర్ రోడ్లపై డ్రామాలు చేసి బీసీలను మోసం చేస్తున్నారని విమర్శించారు.
బీసీలకు మోసం చేసిర్రు. నిన్న నాకు గమ్మత్ అనిపించింది నిన్న చూస్తే. నిన్న బీసీ బంద్ అని చెప్పారు, మేము కూడా మద్దతు చెప్పినాం. కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు ఇద్దరు పోయి రోడ్డు మీద ధర్నా ఎత్తురు. మరి ఎట్లుందంటే సామెత ఇది, నాకు నాది నాకు గమ్మత్ అనిపించింది. అందరూ శ్రీ వైష్ణవులేనట, కానీ రొయ్యల బుట్ట మాత్రం మాయమైందట. అరే అందరూ మద్దతు చెప్పబట్టి మరి ఎందుకు బిల్లు పాస్ కాదు? ఇలా ఎనిమిది మంది ఎంపీలు బీజేపీకి ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్కు ఉన్నారు. మీరు పదహారు మంది రాజీనామా చేస్తే బీసీ బిల్లు పాస్ కాదా? పార్లమెంట్లో ఈ ఎనిమిది ప్లస్ ఎనిమిది రాజీనామా చేసి కూర్చుంటే పార్లమెంట్ కదలదా? మోడీ ప్రభుత్వం షేక్ కాదా? వాళ్ళకు ముందే మెజారిటీ లేదు మోడీ ప్రభుత్వానికి. ఒక ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు ఇక్కడ రాజీనామా పెట్టిరనుకో, మోడీ గారు షేక్ గాడు. ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు రాజీనామా చేస్తే రాహుల్ గాంధీ అరే ఎందుకు చెప్తురా అని పిలిచి మాట్లాడి బిల్లు పెడతాం రాన్రి అన్నాడా? మరి మోసం చేస్తున్నందుకు నాకు అర్థం కాదు. ఇక్కడ రోడ్ల మీద ఏమో డ్రామాలు చేయాల్సిందేమో పార్లమెంట్లా, కానీ కాంగ్రెస్ బీజేపీ మద్దతు ఇస్తే అట ఇక్కడ ఇది రోడ్ల మీద, ఆడ మాత్రం మాట్లాడరు. ఏడ మాట్లాడినో గాడ మాట్లాడరు, ఇక్కడ మాత్రం డ్రామాలు చేసి ఇక్కడ మళ్ళొక్కసారి బీసీలను మోసం చేసే ప్రయత్నం చేస్తారు.
కడప రవీంద్రనగర్ ప్రాంతంలో నివాసముంటున్న సయ్యద్ రహమత్ అనే మహిళ అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్తుండగా పాత బస్టాండ్ వద్ద ఉన్న ఏటీఎంలో నగదును విత్డ్రా చేసి ఏటీఎం కార్డు పోగొట్టుకున్నారు. ఆ కార్డు ఓ వ్యక్తికి దొరికింది. దానిపై పిన్ నెంబర్ ఉండడంతో అకౌంట్లో ఉన్న నగదును పట్టణంలోని వివిధ ఏటీఎం సెంటర్ల నుంచి తీశాడు. ప్రస్తుతం అతడు పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం.
వచ్చి ఏది కొట్టాడు?
నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని నాపరాతి గనుల్లో ప్రభుత్వం వసూలు చేస్తున్న రాయల్టీని వెంటనే ఆపాలని, నాపరాతి గనుల్లో పనిచేస్తున్న నిరుపేద గని కార్మికులను ప్రభుత్వమే ఆదుకోవాలని నాగులాటి గని కార్మికుల సమస్య రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి దృష్టికి తీసుకొని పోదామని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. ఆదివారం నాగులాటి గ్రామంలో దామగట్ల, బ్రాహ్మణ కొట్కూరు, విడ్తూరు, పిరసరావుపేట, నాగులూటి తదితర గ్రామాల నాపరాతి గని కార్మికుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా పాల్గొన్న బైరెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడారు.
దిగ్బంధం చేశారు. ఇక్కడ ఒక షెడ్, అక్కడొకటి, అక్కడొకటి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్దాం. బతకలేరు, ఈ ఊర్లు ఖాళీ చేసి పోవాల్సి వస్తుంది. ఈ ఊర్లలో ఎవరు ఉండలేరు, అంతా వదిలిపెట్టి ఇంకొక ఏదో పనులు చేసుకునే పరిస్థితికి వస్తుందేమో అని భయం అవుతా ఉంది. చాలా గ్రామాల్లో చాలా పెట్టుబడులు కూడా పెట్టి కూర్చున్నారు. బ్యాంకుల్లో ట్రాక్టర్లు లోన్లు తీసుకున్నారు. ఒక్కొక్క ఊర్లో వందల ట్రాక్టర్లు ఉన్నాయి. కంతులు కట్ట ఈఎంఐ కట్టుకుంటూ రావాలి. పీర్సాపేట కానీ నాగలూటి కానీ ఇట్లాంటి ఊర్లలో అయితే, బ్రాహ్మణ కొట్కూరు, దామగట్ల ఇటువంటి ఊర్లలో వందల ట్రాక్టర్లు వాటి మీద బతుకుతున్నారు. ఈరోజు మన పేరేం పేరు రామకృష్ణ బాగా చెప్పాడు. ఈ బతుకు తెరువు చాలించుకొని చాలామంది కూడా ఇప్పటికే పోయినారు. ఇంకా ఇక్కడ కొంతమంది ఉండి దీని మీద ఆధారపడిపోతున్నాం. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇటువంటి వస్తే ఉండరు ఊర్లలో. ఈరోజు ఈ విషయం ఏదైతే ఉందో ఈ క్షుణ్ణంగా పరిశీలించి అవసరమైతే ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం, లేకపోతే హైకోర్టులో కూడా రిట్ పిటిషను వేయించి దీని మీద ఒక పరిష్కారాన్ని కనుక్కుందాం. ఒకటే తెలియజేసేది, మీ అందరి సహకారం ఉండాలి, గ్రామస్తుల సహకారం ఉండాలి. గ్రామస్తుల సహకారం లేకుండా షెడ్లేసి ఏ డబ్బు కట్టుపోయి అంటే నాగలూటి ఏం అంత పనికిమాలిన ఊరు కాదు, లేకపోతే దామగట్ల పనికిమాలిన ఊరు కాదు, బ్రాహ్మణ కొట్టుకూరు, నాగలూటి, చౌటుకూరు, పీర్సోపేట ఇవన్నీ పనికిమాలిన ఊర్లు కాదు. బాగా అవగాహన ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. చాలా బాగా కష్టపడి పని చేసుకున్నారు. అసలు ఈ నాలుటి ఇట్లా ఉండిందా? ఏదైనా కానీ మన పీర్సాపేట కానీ లేకపోతే మిగతా గ్రామాలు చౌటుకు ఇటువంటి గ్రామాలు గని కార్మికులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పరిస్థితులు ఇట్లా లేవు. ఏదో కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, చిన్న ఇల్లు, ఏదో సంసారం చేసుకోవడానికి ఒక రూము, అట్లాగా ముందుకు పోయే టైంలో ఏమైతే మేము చూస్తున్నాం, కటకంరాయి ట్రాక్టర్లు అయితే ఆడ చెక్ పోస్ట్ యువతల వందలు ఆగింటాయి. రియల్ ఎస్టేటు బాగుండి బాగా కట్టుకునే పరిస్థితి ఉంటే ఆడ అమ్ముడపోతే, లేకుంటే అమ్ముడపో ఓ చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇదంతా కూడా రియల్ ఎస్టేట్ మీద ఆధారం. గ్రామాలలో గవర్నమెంట్ కట్టేటటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడాను బేస్మెంట్ వరకు ఈ రాయే గట్టితనంగా ఉండేది. ఈ రాయిని వాడుకుంటారు. అవి ఇంకా ఎక్కడ స్టార్ట్ అయినట్టు లేదు గృహ నిర్మాణ పథకాలు. అవి అయినాయి అంటే కొద్దిగా మళ్ళీ కొన్ని లారీలు, కొన్ని ట్రాక్టర్లు పోతాయి. ఇట్లా ప్రతిదీ మొత్తం మీద నువ్వు తవ్వితేనే, నువ్వు లారీ ట్రాక్టర్కు లోడ్ చేసుకుంటేనే అయిపోయింది, ఇంకా వచ్చిన డబ్బులు అనేది లేదు ఇక్కడ. ఒకటే నేను తెలియజేసేది, మనము ఈ యొక్క గని కార్మికుల యొక్క సమస్యలను ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా ఎంపీ గారికి, మిగతా వాళ్ళందరి దృష్టికి తీసుకెళ్దాం. లేకుంటే కోర్టులో రిట్ ఫైల్ చేసి ఒక ఆర్డర్ తెచ్చుకుందాం. ఇవి ఇవన్నీ మాకు మామూలే, ఇవన్నీ నీళ్ళు అయినట్టు దినామి చేస్తున్నట్టు ఏం కొత్త కాదు, ఏమి కాదు. ఇవన్నీ కూడా రోజు మనం మంచినీళ్ళు గ్లాస్ తీసుకొని తాగినట్టుగానే ఇది కూడా ప్రాసెస్లో ముందుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. మన కష్టాలన్నింటినీ కూడా వివరించి తెలియజేయమని చెప్దాం.
తప్పనిసరిగా దీంట్లో న్యాయము జరుగుతుందని నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే వేలాది మంది, ఒకడు ఇద్దరు ఎవడో వాడు పెద్ద పెద్ద సౌకర్యాలు ఉంటే వాళ్ళ గురించి పెద్దగా ఆలోచన చేయము. ఇదంతా ప్రతి కుటుంబం దెబ్బతింటది. ఇది ఇవన్నీ తెలియదు కొంతమందికి. ఎట్లా అని అంటే ఈ అధికారులకు కానీ ఇంకోరికి కానీ తెలియదు. మొన్ననే ఒక మైనింగ్ ఏడీ గారు.
కర్నూలు జిల్లా ఆలూరు నుంచి తెలంగాణకు వలసలు. స్థానికంగా కూలీ పనులు లేక తెలంగాణలోని జహీరాబాద్ తదితర ప్రాంతాలలో పత్తి తీసేందుకు తరలి వెళ్తున్న కూలీలు. స్థానికంగా పనులు కల్పించాలని వ్యవసాయ కూలీల డిమాండ్.
వలస పిల్లలు సన్న పిల్లలు. వలస పిల్లలు సన్న పిల్లలు. వలస పిల్లలు సన్న పిల్లలు. వలస పిల్లలు సన్న పిల్లలు. వలస పిల్లలు సన్న పిల్లలు.
హాంకాంగ్ విమానాశ్రయంలో ఓ భారీ కార్గో విమానం రన్వేపై అదుపు తప్పి సముద్రంలో పడింది. ఘటనలో రన్వేపై ఉన్న గ్రౌండ్ వెహికల్లోకి ఇద్దరు సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. అధికారులు ఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. గత కొన్ని రోజుల్లో వరుసగా విమాన ప్రమాదాలు చోటు చేసుకోవడం భయాన్ని పెంచింది.
我爛晒個機。我爛晒個機。
తిరువూరు పోలీసుల చాకచక్యం. హాస్టల్ నుండి పారిపోయిన ముగ్గురు విద్యార్థుల కథ సుఖాంతం. తిరువూరు పట్టణంలో హాస్టల్ నుండి అదృశ్యమైన ముగ్గురు విద్యార్థులను చాకచక్యంగా తెలివిగా కనుగొన్న తిరువూరు పోలీసులు మరోసారి తమ సేవా మనసును చాటుకున్నారు. రాత్రంతా నిద్ర మానేసి పట్టణమంతా గాలించిన పోలీసులు ఎవరి కళ్ళలోనూ నిద్ర చేరలేదు. గంటల తరబడి అన్వేషణ చేసినా ఆ ముగ్గురు చిన్నారుల ఆచూకీ దొరకకపోవడంతో ఈ కేసు పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. ఉదయం తిరువూరు లక్ష్మీపురం రోడ్డు వద్ద బ్రిడ్జి కింద డ్రోన్ సహాయంతో విస్తృతంగా గాలించిన పోలీసులు చివరికి ముగ్గురు పిల్లల్ని గుర్తించి సురక్షితంగా రక్షించారు. వెంటనే వారిని తల్లిదండ్రుల సంరక్షణలో అప్పగించారు. పిల్లల్ని చూడగానే కన్నీటి పర్యంతమైన తల్లిదండ్రులు పోలీసుల పట్ల కృతజ్ఞతాభినందనాలు తెలిపారు.
అక్కడే ఉండి అక్కడే చదువుకోవడం జరుగుతుంది. అయితే హోమ్ సిక్ కారణంగా వీళ్ళు ముగ్గురు కూడా నిన్న సాయంత్రం మేనేజ్మెంట్ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మా సిపి గారు, అదేవిధంగా డీసీపీ సారు, ఏసీపీ గారు ఉత్తర్వు మీద నేను తిరువూరు ఎస్ఐ, అదేవిధంగా పిఎస్ఐని అందరినీ గ్రూపులుగా బృందాలుగా ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు చూసి అదేవిధంగా పార్టీలు రాత్రి అంతా గాలింపు చర్యలు చేపట్టాం. ఈ గాలింపులో భాగంగా వీళ్ళని గంటల వ్యవధులనే పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళ పేరెంట్స్కి అప్పచెప్తున్నాం. ఈ సందర్భంగా ఈ చదువుకునే పిల్లలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఏదైనా ఉంటే సమస్యలు ఉంటే తెలియజేయాలి. పేరెంట్ పేరెంట్స్కి కానీ లేదంటే పోలీస్ వారికి కానీ మీకు ఎవరు అవకాశం ఉంటే వాళ్ళకి తెలియజేయాలి. ఈ విధంగా బయటికి వెళ్ళి తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేయొద్దు. ఈ విధంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులో కలకలం. చిన్నారులకు వైరల్ ఇన్ఫెక్షన్లు, కాళ్ళు చేతులకు బొబ్బళ్ళు, భయాందోళనకు గురవుతున్న చిన్నారుల తల్లిదండ్రులు. పెనుగంచిప్రోలులో పర్యటిస్తున్న జిల్లా వైద్య బృందం.
అన్నీ ఉన్నాయి కదా, లైట్ అంతా అన్నీ ఉంటాయి, బల్లలు ఉంటాయి, ఫ్యాన్ ఉంటుంది. నేనున్నా మా ఇంటి పక్కనే, నేను కావాలంటే ఓకే. అన్నీ ఉన్నాయి కదా, లైట్ అంతా అన్నీ ఉంటాయి, బల్లలు ఉంటాయి, ఫ్యాన్ ఉంటుంది. నేనున్నా మా ఇంటి పక్కనే, నేను కావాలంటే ఓకే. అన్నీ ఉన్నాయి కదా, లైట్ అంతా అన్నీ ఉంటాయి, బల్లలు ఉంటాయి, ఫ్యాన్ ఉంటుంది. నేనున్నా మా ఇంటి పక్కనే, నేను కావాలంటే ఓకే.
ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియా నుండి India C E O forum director Jodie మేకేకేతో సిడ్నీలో భేటీ అయ్యారు.
గుంటూరు జిల్లా తాడేపల్లి సమీపంలోని వడ్డేశ్వరంలోని కేఎల్ వర్సిటీలో మూడు శాటిలైట్లను నింగిలోకి ప్రయోగించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, శాసనసభ ఉపసభాపతి ఆర్ రఘురామకృష్ణరాజు, విశ్వవిద్యాలయ అధికారులు పాల్గొన్నారు.
Taken to the ground for the Femto module, Heavy Industries and two satellites with our honorable guest today.
Dashboards, display dashboards. అన్ని డాష్ బోర్డ్స్ డిస్ప్లే చేయండి mixer team.
Our masters, K L University is heartily welcome of ten by ten symmetrical module, which
Charlie two eight R D M, please coordinate. Form of C, C, T minus.
T minus ten, nine, three point four four three zero is the N A V and the long is eight point five two, uh, six two four three.
Concerned team, please be close to the V V I P.
We are going
Congress M L C Balmoori Venkat తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా హ్యాండిల్స్లో సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన పోస్టులు యువత, విద్యార్థులు మనోభావాలను దెబ్బతీశాయని ఆయన అన్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కేటీఆర్ వెంటనే ప్రజల ముందుకు వచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
B R S party social media handles లో అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరిట గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి, మంత్రుల గురించి, ఉన్నత అధికారుల గురించి నోటికి వచ్చినట్టు వాళ్ళు పెట్టడం జరుగుతుంది. నిన్న కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్లో వాళ్ళు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు ఒక పోస్ట్ చేయడం జరిగింది.
ఎన్నో సందర్భాల్లో దీని గురించి మేము పోలీస్ శాఖ కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారి పైన పెట్టిన పోస్టు ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత అందరూ కూడా, విద్యార్థులు, యువకులందరూ కూడా వాళ్ళ మనోభావాలను దెబ్బతీసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటల పట్ల అందరూ కూడా ఆవేశంతో రోడ్లెక్కే పరిస్థితి ఉంది. సో పోలీస్ అధికారులకి ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నిజామాబాద్ ఏదైతే జిల్లా పరిధిలో జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా పరిధిలో ఉన్న నాయకులందరితో కలిసి నిజామాబాద్ సిపి గారికి ఒక కంప్లైంట్ కూడా ఈ రోజు మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా ముఖ్యమంత్రి గారి పైన పోస్టులు పెట్టిన B R S party official social media handle, దీనికి సంపూర్ణ బాధ్యత ఆ party working president Kalvakuntla Taraka Rama Rao పైన కఠినమైన సెక్షన్స్ పెట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే, ఆ పోస్ట్ పైన రియాక్ట్ కాకపోతే తెలంగాణలో యువకులని ఆపే పరిస్థితి ఉండదు. పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి ఉంటది. కేటీఆర్ పైన కూడా దీని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కల్వకుంట్ల తారక రామారావు పైన కూడా దాళ్లకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు పోలీస్ అధికారులు మీరిక్కడ కొంతమంది యువకుల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఆగే పరిస్థితి ఉండదు. సో తక్షణమే దీనిపైన రియాక్ట్ అయి కేసులు పెట్టి కల్వకుంట్ల తారక రామారావు పైన, బీఆర్ఎస్ పార్టీ హ్యాండిల్ నడిపే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా ద్వారా పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.